అన్నీ మొత్తం ఆఫ్ చేయరు. లైట్లు తప్ప ఫ్యాన్.
అందరికి
మన అరుణ్.
భారత్ మాతా की మాతరం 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 భారత్ మాతా की
వందే మాతరం, వందే మాతరం. జై జై శ్రీరామ్.
ఆగండి, ఆగండి.
ఉద్దేశం
అరుణ్.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్. మాతరం భారత్ మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మకి.
ఇది మతానికి సంబంధించిన వ్యక్తులు హిందూ మతంలో ఉన్నటువంటి అమ్మాయిల లవ్ జిహాద్ పేరుతో చేయడమే కాదు, బిజినెస్ జిహాద్ పేరుతోని రేపు పొద్దున మీ వ్యాపారాలను కూడా కబ్జా చేసుకునే ప్రయత్నంలో వారు ఉన్నారు. ఒక రోడ్డు పైన ప్లాట్ఫామ్ను ఆక్రమించుకొని అదొక జిహాద్ పేరుతోని చేసే ప్రయత్నాలు ఉన్నారు. ఈ రకంగా అన్ని రకాల కార్యకలాపాల్లో ముస్లిమ్స్ ఇన్వాల్వ్ అయి టార్గెట్ చేస్తూ హిందూ శక్తుల మీద చేస్తున్నటువంటి సంకుచిత వ్యవహారాలను ప్రజలకు తెలియజేసే విధంగా, ప్రభుత్వం ఆలోచించే విధంగా, పోలీస్ వ్యవస్థ కూడా అలర్ట్గా ఉండి రేపు పొద్దున ఏదైతే ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, Jagtial కానీ, నల్లగొండ కానీ, కోరుట్ల కానీ, హైదరాబాద్ సిటీ కానీ ఈ ప్రాంతాలలో కుట్రపూరితంగా కావాలని ప్రేరేపించుకుంటూ ఇటువంటి ఒక కార్యకలాపాలను హిందువుల మీద కావాలని అకృత్యాలు నిర్వహించే కార్యకలాపాలను చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆ శక్తులు ఎవరు వెలికి తీయాలి పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళందరూ
గత 10 రోజులుగా జగిత్యాల్లో ఒక అమ్మాయి వేరే మతస్థుని లవ్ చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మా హిందూ ఐక్యవేదిక తరఫున కూడా పోరాటం చేస్తున్నాం. ముమ్మాటికి ఇది లవ్ జిహాద్, ఇందులో సందేహం లేదు. హిందువులలో కులాలలో ఒక కులం వాళ్ళు ఒక కులం చేసుకుంటేనే చాలా అల్లర్లు అవుతున్నాయి, ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కులాల మధ్యన కాకుండా మతాలు వచ్చి ఈరోజు మతం పేరు మీద మరణహోమం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి. పోలీసు వాళ్ళు చాలా సీరియస్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ అజాం గోరి అంతర్జాతీయ టెర్రరిస్టును అజాం గోరిని ఇక్కడ షెల్టర్ ఇచ్చినటువంటి Jagtial ఇది. వీళ్ళను ఉపేక్షిస్తే పోలీసు వాళ్ళకి ముప్పు వస్తుంది. నిజామాబాద్లో ఏం జరిగింది? కానిస్టేబుల్ పట్టభగలు చంపారు. అక్కడ సొన్సుద్ ఆయనను సోన్ సింగ్ హైదరాబాద్లో వెపన్స్ తోటి ఫైర్ చేసి ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? ఎవరిత్తురు ఈ పవరు? వీళ్ళ వెనుక ఎవరు ఉన్నారు? వీళ్ళ వెనుక ఏ శక్తులు ఉన్నాయి? మేము గత 30 సంవత్సరాలుగా Jagtial పనిచేస్తున్నాం. మాకు ఏ టెర్రరిస్ట్ సంస్థతోటి కానీ, నక్సలైట్ సంస్థతోటి కానీ, దొంగలతోటి కానీ, ఇంకోతోటి కానీ సంబంధాలు లేవు. మేము నీట్గా ఉన్నాం, ప్రజలలో ఉన్నాం, కాషాయం ధ్వజం వేసుకొని తిరుగుతున్నాం. ఏది ఏమైనా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, హిందువులు హిందువులుగా ఉండాలి, ముస్లింలు ముస్లింలుగా ఉండాలి. ఈ అమ్మాయిని ఆయన ఎత్తుకపోడు, ఆయన ఎత్తుకపోతే మాత్రం ముమ్మాటికి ఏదేమైనా అది లవ్ జిహాద్ కిందనే వస్తుంది. నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, హెచ్చరిక చేస్తున్నా, ఆ అమ్మాయిని మొన్న తీసుకుపోయిన అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్పాలి. మళ్ళీ రాబోయే తరంలో కూడా హిందువుల జోలికి ముస్లిమ్స్ ఈ లవ్ జిహాద్ పేరు మీద మాత్రం ఎవ్వరు కూడా మూమెంట్ చేయొద్దు. చేస్తే అన్నీ ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి దవ్వుకుంటే అందరు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము కూడా చాలా ఓపిక కొద్ది ఉన్నాం. ఇన్ని రోజులు 100-120 మందిని హిందూ స్త్రీలను తీసుకొని పోయారు. ఏమన్నంటే పోలీసు వాళ్ళు ఏమంటారు? చట్టం అంటారు. ఏం చట్టం అండి? ఈ రెండు మతాల మధ్యన సిచ్యువేటెడ్ అని చట్టం అంటారా? చెత్త బుట్ట అంటారు దాన్ని.
మరి లవ్ జిహాద్ మీద సినిమాలు కూడా రావడం జరిగింది. మరి ఎవరైతే మహిళలు ఉన్నారో మరి యువత మరి ఏ విధంగా ఆకర్షితులవుతుండ్రు, ఎట్లా ఆకర్షించబడుతుండ్రు, మరి వాళ్ళు ఉన్న చెల్లెలతోటి కానీ వాళ్ళు ట్రాపీ చేసి మరి మద్యపానం మరి థమ్స్అప్లో కానీ మరి వేరే ఇచ్చుకుంటా ఇంజక్షన్ ద్వారా కానీ అమ్మాయిలను ట్రాపీ చేసి మరి వాళ్ళని వీడియోలు తీసుకుంటా ఏదో విధంగా వాళ్ళని లవ్ జిహాద్లోకి దింపడం, వారిని వేరే దేశాలకు కూడా అమ్మడం జరుగుతుంది. ఎందుకొరకంటే ఇప్పటి వరకు ఎన్ని మన భారతదేశంలో చాలా మంది మహిళలు పత్త లేకుండా పోయింది. మరి దీని మీద ఏమన్నా ఎంక్వైరీ చేస్తుండ్రా అంటే ఎంక్వైరీ చేస్తలేరు. మరి ఈ రోజు మన Jagtial పట్టణంలో కాకుండా మన జిల్లా వ్యాప్తంగా 100 మంది మహిళలు మరి లవ్ జిహాద్ ట్రాప్లో పడడం జరిగింది. తల్లిదండ్రులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అమ్మాయిలను చదువు కొరకు పంపిస్తున్నారు కాదంటలే, వారి తెలివి ఉండాలి, వారి మరి కుటుంబ నిర్మాణం ఏదో విధంగా ఉండాలనే ఆలోచన కూడా వారికి నింపాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది.
25న శనివారం రోజున జరిగేటువంటి కార్యక్రమము హిందూ ఐక్యత సభ మార్కండేయ టెంపుల్లో ఉంటుంది. హిందువులందరూ కూడా కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ముఖ్యంగా ఈరోజు హిందువుల పరిస్థితి ఏమైంది అంటే అయ్యో హిందువుల సమావేశంకి వెళ్తే అది బీజేపీలో సమావేశము, అయ్యో అది హిందువుల సమావేశం వెళ్తే మన పార్టీ సమావేశం కాదు, కాంగ్రెస్ కాదు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారో, బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారో, కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారో, తెలుగుదేశం అనుకుంటారో కాదు. హిందువుల సమావేశము పార్టీలకు అతీతంగా. అయ్యా జీవన్ రెడ్డి గారు, మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాము, రేపు జరగబోయేటువంటి సమావేశానికి మీరు కూడా రావాలని పాత్రికుల ఎదుట, పాత్రికుల సాక్ష్యంగా, పాత్రికుల తోటి విన్నపం ఏంటంటే వారి ఆధ్వర్యంలో మిమ్మల్ని కూడా వేడుకోవడం జరుగుతుంది.
స్టేటస్ చూస్తాను వాట్సాప్ వీడియో
మీరు కూడా రేపు హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ మీరు రేపు ఆ కార్యక్రమానికి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా డాక్టర్ సంజయ్ కుమార్ MLA గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చెప్పి కోరుకుంటున్నాము.
స్టేటస్
అదేవిధంగా ప్రతినిధులను ఈరోజు జరుగుతున్నటువంటి, ఈరోజు మన జగిత్యాలలో ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులందరినీ కూడా అక్కడికి మేమందరూ హిందూ ఆధ్వర్యంలో,
నాకు అకౌంట్ నెంబర్ అది స్టేటస్
హిందూ ఐక్యవేదిక
హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అందరినీ అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి కులాల నాయకులందరూ కూడా, కుల సంఘాల నాయకులందరూ కూడా రేపటి రోజు మన ఇంటి మీదకి వచ్చే వరకు చూసుకోకండి. జరుగుతున్న సంఘటనలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు, మళ్ళీ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు. జరుగుతున్న సంఘటనలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు. 2, 3 దాకా వాళ్ళ ఓటలు నడుస్తాయి. 2 గంటలకు, 3 గంటలకు, 4 గంటలకు, 5 గంటలకు గోబులు పోతుంటాయి.
హోటల్
ఇవన్నీ కూడా జరుగుతున్న సంఘటనలు ఉన్నాయి. కాబట్టి రేపు జరగబోయే 11 గంటలకు, శనివారం రోజు జరగబోయేటువంటి 25 తారీఖున శనివారం రోజు మార్కండ టెంపుల్లో 11 గంటలకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అనిల్ ఒక మాట.
గత కొన్ని రోజులుగా JAGTIAL పట్టణంలో చుట్టుపక్కల ప్రేమ పేరిట హిందూ యువతులను లోపరుచుకొని పండ్ల బండ్ల దగ్గర, కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర మాయామాటలు చెప్పి లోపరుచుకొని ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని తర్వాత వేధిస్తూ వాళ్ళ సంఘటన వాళ్ళ తర్వాత భవిష్యత్తు ఏం జరుగుతుందంటే కళ్ళ ఘటన మనకు కనబడుతుంది. ఆయన చిన్న పిల్లలను, అమాయకులను స్కూలింగ్ నుంచి కాలేజీలో వేధిస్తూ వెంటబడుతూ లోపరుచుకొని పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత చివరికి వాళ్ళకి ఏం జరుగుతుంది? దేశవ్యాప్త సంఘాలు జరుగుతున్నాయి. ఇక్కడ దేశవ్యాప్త సంఘాలు గమనించండి. అమ్మాయిలు ఫ్రిడ్జ్లో శవాలు అవుతున్నారు, చెరువుల్లో శవాలు అవుతున్నారు. అమ్మాయిలు చివరికి శవాలై వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిలు ఈరోజు వాళ్ళ చేతిలో లవ్ జిహాద్ పేరిట వాళ్ళ చేతిలో పడి చివరికి శవాలు వేస్తున్నారు. ఏమనంటే చట్టం ఆ విధంగా ఉందంటే మతాంతర వివాహాలకు చట్టం అనుమతిస్తుంది అంటున్నారు. ఓకే, మీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం. ఎన్ఆర్సీసీఏ చట్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఉభయ సభల్లో, రాజ్యసభ, లోకసభల్లో రాష్ట్రపతి ఆమోదం ముద్ర పెట్టిన చట్టానికి వ్యతిరేకంగా స్థానిక మాజీ మంత్రి ర్యాలీలో పాల్గొన్నాడు. మనం ఏం చర్యలు తీసుకున్నారు మీరు? తీసుకోరు అలాంటివి. ఎన్ఆర్సీసీఏ చట్టం కేంద్ర ప్రభుత్వం చేసింది. ఆ చట్టానికి వ్యతిరేకంగా ఒక వర్గం వారు పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తారు. ఎట్లా పాల్గొంటారు మీరు? వాళ్ళని ఏం యాక్షన్ తీసుకున్నారు? తీసుకోరు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం చేసిర్రు. ఆ చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది, రాష్ట్రపతి ఆమోదం ముద్ర పొందింది. అయినా దాని కూడా వ్యతిరేకంగా ర్యాలీ తీస్తారు. మీకు అనుకూలంగా చేయాలి చట్టాలు. చట్టం ఎప్పుడు మీకు చుట్టం కావాలన్నమాట. చట్టం ఎప్పుడు హిందువులకు వ్యతిరేకంగా పనిచేయాలన్నమాట.
మైనార్టీ అపీజ్మెంట్, మైనార్టీ సంతుష్టీకరణ విధంగా పోతుంటే హిందువుల పరిస్థితి దేశవ్యాప్తంగా, Jagtial కాదు, దేశవ్యాప్తంగా హిందువులు కనుమరుగవుతున్నారు. వెస్ట్ బెంగాల్లో, కేరళలో, కాశ్మీర్లో ఊచకోతలు కోస్తున్నారు. అయినా ప్రజాప్రతినిధులు మౌనంగా ఉంటున్నారు. ఎక్కడో సంఘటన, ఎక్కడో ఎంఐఎంఏ బలాలు వస్తారు ఆ జగిత్యాలకు ఒక ముస్లిం మహిళకు. అక్కడ జరిగిన సంఘటన ఏంది? బస్సులో ఒక మహిళ పోలీస్ అధికారి భార్యను, మహిళను వేధించింది ఆమె. అది నిజ నిర్ధారణ చేయకుండా 50 మంది ఉన్నారు ప్రయాణికులు. నిజ నిర్ధారణ జరగలేదు అక్కడ. జరగకుండా ఏం చేసిర్రు? అటాక్ చేసిర్రు, ఎస్పీ గారికి అటాక్ చేసిర్రు. మళ్ళీ ఒత్తిడికి బలం ఎంఐఎం MLA వచ్చి మళ్ళీ ఒత్తిడి చేస్తే ఆయన ఏకంగా సస్పెండ్ చేసిర్రు. ఏంది ఇది? చట్టం ఎక్కడ ఉంది మరి అక్కడ? ఆ రోజు బీరప్ప ఉత్సవాలు జరుగుతున్నాయి. స్థానికంగా పదుల సంఖ్యలో హైకోర్టు జడ్జిలు ఉన్నారు. గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేయాలి. ఎంత సిగ్గుచేటంటే బైపాస్ నుంచి దారి మళ్లించారు. యథేచ్ఛగా కొత్త బస్ స్టాండ్లో, పాత బస్ స్టాండ్లో, పోలీస్ స్టేషన్ ముందు విచ్చల విడిగా రోడ్లు నిర్బంధం చేసిర్రు. చిన్న పిల్లలు, మహిళలు భయభ్రాంతులకు గురి చేసిర్రు. ఏం కేసులు పెట్టారు వాళ్ళ మీద? ఇలా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము మా ధర్మాన్ని కాపాడుకుంటున్నాం, మా పిల్లల్ని కాపాడుకుంటున్నాం, మేము వేడుకుంటున్నాం, మా పిల్లల్ని కాపాడండి. స్కూళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర వేధిస్తున్నారు పోకిరి వెధవలు. ముగ్గురు ముగ్గురు తిరుగుతున్నారు. వాళ్ళని ఆపరు. వాళ్ళ ఏరియాలో పికెటింగ్ పెట్టరు, మా ఏరియాలో పికెటింగ్ పెడతారు. వాళ్ళ ఏరియాలో కూడా పెట్టండి, వాళ్ళని కూడా అడగండి, లైసెన్స్ అడగరు వాళ్ళను. మా అమ్మ మా మీద మహిళలు పోతే కూడా దీపావళి రోజు కూడా పికెటింగ్ పెట్టారు. పెట్టగలుగుతారు వాళ్ళ పండుగ రోజు? ఎందుకు పెట్టరు? ఇది ఎక్కడ సమానత్వం అవుతుంది? ఈ విధంగా సంతుష్టీకరణ ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా? ఇలా Jagtial పట్టణాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందరం కలిసి ఉండాలని చెప్తున్నాం మేము కూడా. వాళ్ళు యథేచ్ఛగా రోడ్ల మీద వ్యాపారాలు చేస్తారు, వాళ్ళు అడగరు. మేము ప్రశ్నిస్తే మా మీద వేధింపులు, కేసులు పెడతాం, భయపెట్టిస్తారు. మేమేం అడుగుతున్నాం? మా ధర్మాన్ని కాపాడమంటున్నాం. మా మహిళలు వేధిస్తున్నారు, మీరు యాక్షన్ తీసుకోండి, పికెటింగ్ ఏర్పాటు చేయండి. పూల పళ్ళ దగ్గర, బండ్ల దగ్గర ఏం జరుగుతుంది? వాళ్ళ పళ్ళు అమ్మాలి, తీసుకొని వెళ్ళాలి. వాళ్ళతో ఎందుకు చికిలి వేషాలు, నవ్వడం, ఫోన్ నెంబర్లు తీసుకోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మీరు కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేయాలి అక్కడ కూడా. కేవలం హిందువుల దగ్గర కాదు ఇంటెలిజెన్స్ వ్యవస్థ, మమ్మల్ని వేధించడం కాదు. ఈ వేదిక ఆధారంగా ఖచ్చితంగా పోలీస్ శాఖను, అదేవిధంగా ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటనలు జరగద్దంటే ఖచ్చితంగా నిఘా వ్యవస్థ గట్టిగా ఉండాలి. పార్కుల దగ్గర, బస్ స్టాండ్ల, స్కూళ్ళ దగ్గర ఏం జరుగుతుందో గమనించండి. అమ్మాయి పోతుంది, అమ్మాయి ఎట్లా పోతుంది? 4 సంవత్సరాలను వలలో వేస్తున్నారు. ఆ అమ్మాయి వలలో పడుతుంది. ఆ టీనేజ్ వ్యవస్థ, అర్థం కాని వ్యవస్థలో అమ్మాయి వెళ్ళిపోతుంది. అర్థమైన తర్వాత ఆమె శవం అవుతుంది. దయచేసి ఈ వేదిక ద్వారా పోలీస్ శాఖను కానీ, ప్రభుత్వాన్ని కానీ, ప్రజాప్రతినిధులను అందరినీ వేడుకుంటున్నాం. హిందువుల సమస్యలు మీరు కూడా స్పందించండి, మాకు కూడా న్యాయం చేయండి అని మేము వేడుకుంటున్నాం. ఇది మా డిమాండ్గా భావించి ఖచ్చితంగా మా మహిళ ఇంతకుముందు ఇక ముందు కూడా ఏ మహిళ కూడా వేధింపు జరగకుండా స్థానికంగా జరిగిన సంఘటన కూడా ఖచ్చితంగా ఆ ముస్లిం మత పెద్దల అబ్బాయితో మాట్లాడి అమ్మాయిని ఇంటికి పంపించాలా ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ముందు ముందు సంఘటనలు జరిగితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, మేము బాధ్యులం కాదు, దేనికైనా మేము అన్నిటికీ రెడీ ఉన్నాం, తెగించే ఉన్నాం. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మీ పద్ధతి ప్రకారం మీరు, మా పద్ధతి ప్రకారం మేము. మా మహిళలు వేధిస్తే ఇక నుంచి ఊరుకునే ప్రసక్తి లేదు. ఎంత దూరం.